టీడబ్ల్యూజేఎఫ్ జర్నలిస్ట్ సంఘానికి సంబంధించి ఈ సంఘంలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు వాళ్ళ హక్కుల కొరకు, మరి ముఖ్యంగా వాళ్ళ సొంత ఇంటి కల సాకారం చేసుకోవడానికై చేస్తున్నటువంటి పోరాటంలో భాగంగా గత మూడు రోజుల నుంచి వాళ్ళు దీక్షలు చేస్తూ ఉన్నారు. ఇవాళ మేము ఈ దీక్షా శిబిరానికి వచ్చి వాళ్ళతో అందరితో చర్చలు చేయడం జరిగింది. ఇందులో వాళ్ళందరూ కూడా న్యాయం చేయడానికి ప్రభుత్వం, ఈ ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని వాళ్ళకి చెప్పినాం. వాళ్ళకు కూడా తెలుసు, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఏ పట్టా సర్టిఫికేట్లు ఇచ్చింది, ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం మా పట్టాలన్నీ గుంజుకున్నది, ఇల్లు కట్టిస్తామన్నది, మోసం చేసిందని చెప్పి వాళ్ళే ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. ఆ రకంగా మోసానికి దగాకు గురైనటువంటి వాళ్ళ ఆ బాధితులైనటువంటి జర్నలిస్టులను కాపాడుకోవడానికి ఈ ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం, ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు తయారున్నారు, రెడీ ఉన్నారన్న విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చినాం. అందరినీ అంగీకరించినాం. మరి ఇప్పుడు అధికారులతో మాట్లాడాల్సిన అవసరం ఉంది కనుక జిల్లా కలెక్టర్ గారికి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తే వారు యాక్చువల్గా నిన్ననే వారు వీళ్ళని అందరినీ కూడా రమ్మన్నారు. వారు తెలుసుకొని అరే ముందు మాట్లాడదాం రమ్మని అన్నారు. సరే, నిన్నటి కాల్స్ ఉన్నాయి అన్నిటి కూడా కూలంకషంగా కలెక్టర్ గారి సమక్షంలో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు. మరి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు చర్చలు జరుగుతాయి, వీళ్ళందరూ కూడా వస్తారు. Let us hope the best. ఈ చర్చలు సఫలీకృతం కావాలని, అందరి జర్నలిస్టులు, అర్హులైన జర్నలిస్టులకు అందరూ కూడా వాళ్ళ సొంతింటి కల సాకారం కావాలని ఆశిస్తూ ఉన్నాం. Thank you.
నిన్న నిన్న మాజీ మంత్రి.
సరే, ఆయన రాజకీయ నాయకుడు, ఆయన ఏడికన్నా వస్తాడు, సంఖ్య తెలుస్తారు. కానీ నాకు అర్థం కానిది ఏంటంటే ఆయన వల్లనే బలైన వీళ్ళు. ఇవాళ ఈ టెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అంటే గత పదేళ్ళు పరిపాలించినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పుణ్యమే ఇది. ఆయన చాలా మాట్లాడుతున్నారు, అవు ఇస్తాము, పొరపాటు అవుతుంది, వాళ్ళకి ఇచ్చినాము, వీళ్ళకి ఇచ్చినాము, ఉంటే ఉండొచ్చు, వీళ్ళు ఏమేమో మాట్లాడుతున్నారు. ఆయన ఇది పిచ్చిలేషన్లో మాట్లాడుతున్నారు కనుక అది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక్క మాట చెప్తా ఉన్నాం, మీరు అడిగినారు కనుక, ఒకవేళ శ్రీనివాస్ గౌడ్కి ఒకవేళ నిజంగా చిత్తశుద్ధి ఉంటే మహబూబ్ నగర్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల సంక్షేమం మీద పదేళ్లల్లా ఆయన చేసింది న్యాయమా, అన్యాయమా, మోసమా తేల్చడానికి నేను బహిరంగ చర్చకు సిద్ధం. శ్రీనివాస్ గౌడ్ సిద్ధం అయితే రమ్మనండి. జర్నలిస్టులే సాక్ష్యం, జర్నలిస్టులే జడ్జిలు, మాట్లాడదాం వాళ్ళ సంక్షేమం. ఒక్క ఈ డబల్ బెడ్ ఏదైనా మాట్లాడదాం.
తేల్చడానికి నేను బహిరంగ చర్చకు సిద్ధం. శ్రీనివాస్ గౌడ్ సిద్ధం అయితే రమ్మనండి. జర్నలిస్టులే సాక్ష్యం, జర్నలిస్టులే జడ్జిలు, మాట్లాడదాం వాళ్ళ సంక్షేమం ఒక్క ఈ డబల్ బెడ్ ఏదైనా మాట్లాడదాం. కనుక ఆయన ఏదో ముసలి కన్నీళ్ళు కాలవనీకి వచ్చిర్రు సిగ్గు తప్పి. వీ ఇదే టెంట్ల ఇదే వ్యక్తులు, ఇదే నాయకులు, ఇదే జర్నలిస్టులను నేను అడ్రస్ చేసిన ఇక్కడ ధర్నా చేస్తే డబల్ బెడ్రూమ్ల కొరకు. ఎంతో మంది డబల్ బెడ్రూమ్లు వాళ్ళ హాయంలోనే కొన్ని క్రిమినల్ కేసులు అయినాయి, డబ్బులకు అమ్ముడు పోయినని. వాళ్ళ హాయం తర్వాత వాళ్ళ స్వయంగా వాళ్ళ తమ్ముడే ప్రభుత్వ భూములు అమ్ముకున్న కేసులో జైలుకు వచ్చిండు. ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి కనుకనే ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ చేస్తుంది, నిజమైన అర్హులా కాదా అని. ఆ విచారణలో భాగంగా నోటీసులు ఇచ్చిండ్రు. నోటీసులు ఇవ్వకూడదు, నేను నేను అందరికీ ప్రజలు చిచ్చు పెట్టినట్టు మాట్లాడిన ఆయన గతాల ప్రజాపాలన అట్లా మాట్లాడకూడదు. మీరు తాళాలు వేయండి, తాళాలు వెలగొట్టండి, మీరు ఇంట్లో ఉండండి, ఎవరైనా వస్తే అధికారుల మీద కేసు వేయండి, ఈ రకమైన తాకాలు చెప్పే మాట అతను అమ్ముకోమని కోడలు దుడుకు, ఇది కరెక్ట్ కాదు. ఆయనకు తెలుసు ఆయన ఏం చేసిండు. ఆయనలాగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు కారులో డాష్ బోర్డులో ఎంటీ పట్ట సర్టిఫికెట్లు పెట్టుకొని ఎవరికి పడితే వానికి ఏడ పడితే రాసి ఇస్తలేడు కదా, అది ఆయనకు బాధ. ఇచ్చేది ఉండి మేము ఇచ్చిన గెలకగానే అంటున్నాడు. ఇంకో మాట కూడా అన్నాడు ఆయన, మేము ఇచ్చినాం అయిపోయింది భయ్, వాళ్ళు ఏమన్నా అనుకోకు, అవన్నీ ఎందుకు గెలుపుతారు అంటున్నాడు. భయ్ ఇప్పుడు ప్రభుత్వము, ఇప్పుడు మీరే చెప్తారు, ఇక్కడ మీరు టెంట్లో చూస్తారు కదా, మన జర్నలిస్ట్ సోదరులు ఒకరి మీద ఒకరు అరుచుకుంటారు. ఎందుకు భయ్ నేను బీదోని, నేను ఈడు ఉన్నా, ఈడ ఊటినా, ఆడేవాడు ఈడేవాడు అనుకుంటారు. కానీ అట్లా కాదు, మేము ఎవరికి కొట్లాడ పెట్టే ఆలోచన మాకు లేదు, అందరికీ న్యాయం చేయడానికి ప్రభుత్వం ఉంది. శ్రీనివాస్ గౌడే కొట్లాడ పెట్టిండు, శ్రీనివాస్ గౌడే పంచాయతీ పెట్టిండు, శ్రీనివాస్ గౌడే మా అసలు మేము ఇచ్చినాం తాళాలు, మేము ఇచ్చినాం పట్టాలు, నువ్వు ఎందుకు గుంజుకున్నావు అంటున్నావు కదా. ఆయన ఆయన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పట్టాలు నువ్వు గుంజుకున్నావు కదా. Not only journalist, బీదోలో కూడా గుంజుకున్నాడు, కిరస్తానపల్లిలో గుంజుకున్నాడు, ఎనుగొండలో గుంజుకున్నాడు, ట్వంటీ ఫైవ్ సర్వే నెంబర్లో గుంజుకున్నాడు. మళ్ళీ కట్టించిండు ఇల్లు, మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి మళ్ళీ మాట్లాడతాడు. కనుక సిగ్గుచరం లేనటువంటి రాజకీయ నాయకులకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఏం మాట్లాడతామని వాళ్ళ గురించి మాట్లాడితే మనకే ఇబ్బంది.